అక్టోబర్ 3వ తేదీ నుండి దేవీ నవరాత్రులు అయితే మొదలవుతున్నాయి కదా. అయితే ప్రతి ఏడాది కూడా దేవీ నవరాత్రుల్ని నాకు ఉన్నంతలో మనస్ఫూర్తిగా, తృప్తిగా, భక్తితో, శ్రద్ధతో, పరిశుభ్రంగా అమ్మవారికి 9 రోజులైతే పూజన చేస్తాను. అయితే ప్రతి ఏడాది కూడా దేవీ నవరాత్రులు వస్తున్నాయన్న 10 రోజుల ముందుగానే పూజా సామాగ్రిని సిద్ధం చేసుకోవడం కానీ, నాకు వస్త్రం అంటే దేవీ నవరాత్రులు 9 రోజులు కూడా 2 చీరలు మాత్రమే మార్చుకొని ఆ 2 చీరలు కట్టుకొని అమ్మవారికి పూజ చేసుకోవడం కానీ, అలాగే ఇంటిని శుభ్రంగా చేసుకోవడం కానీ, ఇలా అన్నీ కూడా 10 రోజుల ముందు నుంచే నేను స్టార్ట్ చేస్తాను. దేవీ నవరాత్రులకి అన్నీ కూడా 2 రోజుల ముందుగానే సిద్ధం చేసుకొని దేవీ నవరాత్రులు 9 రోజులు కూడా భక్తితో, శ్రద్ధతో, పరిశుభ్రంగా పూజనైతే చేసుకుంటాను అనమాట. అయితే ప్రతి ఏడాది కూడా మామూలుగానే శుభ్రం చేసుకొని అన్నీ చేసుకుంటున్నానండి. కానీ ఈ ఏడాది మాత్రం ఇంటికి కొంచెం పెయింటింగ్ అయితే వేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యామన్నమాట. ఇంటికి ఆల్మోస్ట్ మేము పెయింటింగ్ చేయించి 7 ఇయర్స్ అయితే అవుతుందండి. మేము 7 ఇయర్స్ బ్యాక్ ఇంటికి ఫాల్ సీలింగ్ చేయించినప్పుడు మొత్తం పెయింటింగ్ అంతా కూడా చేయించామన్నమాట. అయితే ఇప్పుడు కూడా పెయింటింగ్ అంటే పెన్నులు గీతలు పెట్టడం కానీ, పిల్లలు గీతలు ఏమైనా పెట్టడం కానీ, ఏమైనా మరకలు అంటుకోవడం కానీ అలా ఏమీ లేదండి. మా ఇంటి మొత్తం మీద చూసుకుంటే ఎక్కడ కూడా ఒక చిన్న మరక కానీ మచ్చలు కానీ ఏమీ ఉండవు. కానీ ప్రీవియస్గా పెయింటర్స్ చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల వాల్స్ అన్నీ కూడా ఫుల్ ఫేడ్ అయిపోయినట్టు అయిపోయి మేము ఫాల్ సీలింగ్ చేయించినప్పుడు పుట్టి అయితే పెట్టించామన్నమాట. మళ్ళీ నార్మల్గానే పుట్టి వాల్స్ మళ్ళీ పుట్టి పెట్టించామన్నమాట. అప్పుడు పుట్టిని పూర్తిగా ఆరకుండానే వాళ్ళు పెయింటింగ్ చేసేయడంతో మొత్తం అంతా కూడా ఎక్కడికక్కడ ఫేడ్ అయిపోయినట్టు అయిపోయింది అనమాట. సరే చూస్తుంటే ఎందుకో మాకు కూడా చికాకుగా అనిపిస్తుంది. 2 ఇయర్స్ బ్యాక్ ఇంటికి వుడ్ వర్క్ చేయించాం కదా, కబోర్డ్స్ అవి కూడా, అది కూడా నేను అప్డేట్ ఇచ్చాను మన వీడియోస్లో. సో వుడ్ వర్క్ చేయించినప్పుడు కూడా మేము చేయిద్దాం అనుకున్నాను, కానీ దేనికైనా టైం రావాలి అంటారు కదా. మేము చేద్దామని మాకు టైం కుదిరినప్పుడు మా చేతిలో డబ్బులు లేకపోవడం, లేదా మా చేతిలో డబ్బులు ఉన్నప్పుడు మాకు టైం సరిగ్గా కుదరకపోవడం, ఇలా ఎప్పటికప్పుడు జరుగుతూనే వస్తుంది. సో ఫైనల్గా ఎలా అయినా సరే ఈ సంవత్సరం దేవీ నవరాత్రులకి ఎట్టి పరిస్థితుల్లో ఇంటిని పరిశుభ్రంగా చేసేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యి మేము పెయింటింగ్ అయితే అప్పటికప్పుడు ఒక్క 10 నిమిషాల్లో డిసైడ్ అయ్యి మొత్తం మేము పెయింటింగ్ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. ఫస్ట్ మేము మాకు దగ్గరలోనే ఉండే అంకుల్ ఉంటారు, మాకు ఆపోజిట్లోనే ఉంటారు అనమాట అంకుల్. సో ఆయన్ని ఫస్ట్ పిలిపించడము, ఎంత అవుతుంది ఏంటి అన్నీ మాట్లాడడం, ఎలాంటి పెయింట్స్ వేయిద్దాము అండ్ ఎలాంటి కలర్స్ వేయిద్దాం, ఇలా అన్నీ కూడా ఒక్కసారి మాట్లాడుకొని మొత్తం అంతా అప్పటికప్పుడు డిసైడ్ అయ్యి పెయింట్ షాప్కి అయితే, అంటే అక్కడ మాకు హార్డ్వేర్ షాప్ అయితే ఉంటుంది ఇక్కడ దగ్గరలోనే, రామ టాకీస్ దగ్గర భువనేశ్వరి హార్డ్వేర్ షాప్ అని చెప్పి ఒకటి ఉంటుంది అనమాట. సో అక్కడైతే హోల్సేల్గా ఉంటాయి. జనరల్గా మేము పెయింటింగ్ చేయడానికి కాంట్రాక్ట్ ఇచ్చాం, కానీ మొత్తం ఈ మెటీరియల్ అంతటితో కూడా కాంట్రాక్ట్ ఇవ్వలేదు. మెటీరియల్తో కాంట్రాక్ట్ ఇస్తే ఏమవుతుందంటే మాకు నచ్చిన పెయింటింగ్స్ వాళ్ళు వేయట్లేదు, అంటే ఏదో ఒకటి ఒక చిన్న మిస్టేక్ అయితే అవుతుంది. సో ఈసారి లాస్ట్ టైం చేసిన తప్పు చేయకూడదు అని చెప్పి మేమే మాకు దగ్గరుండి మాకు నచ్చిన పెయింట్స్ కొనుక్కుందామని చెప్పేసి మాకు నచ్చిన పెయింట్స్ మేము దగ్గరుండి వెళ్ళి అంకుల్ని తీసుకుని వెళ్ళి పెయింట్స్ అన్నీ కూడా కొనుక్కున్నాం అనమాట. సో పెయింట్స్ అన్నీ కూడా మంచివి, అంటే మేము ఈసారి డైమండ్ అని చెప్పి ఒకటి వచ్చిందంట. సో అది వేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యి అదైతే కొనుక్కున్నాము. సో మొత్తం మెటీరియల్ అంతటికి కూడా హార్డ్లీ ఒక 16,000 అయ్యిందండి. సో మేము పెయింటింగ్ చేయించడానికి ఒక 10,000 అయితే అడిగారనమాట. సో సరే కదా అని చెప్పి డిసైడ్ అయ్యి మొత్తం అన్నీ కూడా ఇంకా కాంట్రాక్ట్ అయితే ఇచ్చేసాము. సో ఇద్దరే వచ్చారు, నీట్గా చేశారండి. అంటే నీట్గా చేయడం అంటే పెయింటింగ్ వర్క్ జరిగినప్పుడు నీట్గా అవుతుంది అనేది సెకండరీ విషయం. గందరగోళం లేకుండా వాళ్ళిద్దరే చక్కగా పెయింటింగ్ వర్క్ అంతా కూడా చేసుకున్నారు. సో ఫస్ట్ వచ్చేసి ఏమంటే ఎక్కడెక్కడైతే చిన్న చిన్న మనకి పుట్టి పెట్టాల్సింది ఉంటుందో, అంటే చిన్న చిన్న ప్యాచెస్ ఉంటాయి కదా, సో అదంతా కూడా పుట్టి అయితే పెట్టారనమాట. మొత్తం అదంతా కూడా పుట్టి పెట్టారు. తర్వాత ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కూడా తీయడము, ఎక్కడొక్కడ సర్దడము, అదంతా కూడా నా ఒక్కదాని వల్ల అస్సలు కాదు. ఇంతకు ముందు చూసుకుంటే నాకు సర్జరీ ముందు ఒక్కదాన్ని ఒక చేత్తోని పిల్లల సాయంతోని మా హస్బెండ్ సాయంతో మొత్తం చేసేదాన్ని. కానీ అది సర్జరీ అయిన తర్వాత అది అస్సలు ఇంపాసిబుల్, అసలు అవ్వట్లేదు నా వల్ల. సో ఆబ్వియస్లీ నాకు మా ఫ్రెండ్ ఉంది ఇక్కడ దగ్గరలోని, మా సిస్టర్స్ కానీ మా మదర్ వాళ్ళు కానీ ఎవరూ లేకపోయినా సరే నాకు ఆ ప్లేస్లో ఒక సిస్టర్గా, ఒక మదర్గా, ఒక ఫ్రెండ్గా అన్ని విషయాల్లో తోడుండేది మా ఫ్రెండ్ యమున అనమాట. ఏ విషయమైనా సరే నేను ఒక ఫోన్ చేశాను అంటే తను వచ్చి దగ్గరుండి తన భుజాల మీద తను మొత్తం వర్క్ అంతా కూడా తన భుజాల మీద వేసుకొని ఇది నీది కాదు నాది అన్నట్లు మొత్తం అంతా కూడా చేస్తుంది అనమాట. సో ఎప్పుడు తనకి నేను thanks చెప్పడం కానీ ఏం చేయను, అంటే ఎప్పుడు ఫ్రెండ్ మధ్యలోని thanks చెప్పకూడదు, thanks చెప్పకూడదు అంటుంటుంది అనమాట. సో అందుకే తనకైతే ఎప్పుడు thanks చెప్పను. ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుండగా కూడా నిజంగా నాకు లిటరల్లీ కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. అంటే తనకి ఏ విధంగా నేను రుణం తీర్చుకోవాలో నాకు తెలియదు, కానీ ఎప్పుడు నేను ఏ కష్టంలో ఉన్నాను అన్నా సరే ఫస్ట్ నాకు ఇక్కడ ఎవరైనా వైజాగ్లో దగ్గరికి వస్తారు అంటే ఫస్ట్ ఫస్ట్ మా యమునానే చెప్తాను నేనైతే మాత్రం. ఎందుకంటే అమ్మ వాళ్ళు ఎవ్వరు ఇక్కడ నాకు దగ్గరలో ఉండరు. సో ఇక్కడ నాకు వైజాగ్లో నాకు ఒక వెల్ విషర్ కానీ, నాకు ఒక తోడు కానీ, నాకు ఏదైనా కష్టంలో కానీ సుఖంలో కానీ ఏదైనా సరే నాకు ఒకరు ఉన్నారు అంటే అది మా ఫ్రెండ్ యమున అనమాట.
సో మా అమ్మాయికి కూడా అదే ధైర్యం, తను ఎప్పుడు దగ్గర ఉంటుంది, నీకు ఏ ప్రాబ్లం వచ్చినా తన దగ్గర ఉండి అన్నీ చూసుకుంటుందని వాళ్ళందరికీ ఒక ధైర్యం. సో అలానే ఇక్కడ కూడా మా ఫ్రెండ్ వచ్చి నాకు అన్నీ కూడా సహాయం చేస్తుంది. లిటరల్లీ నేను ఒక డేలో అయితే అమ్మవారి గుడికి వెళ్ళి వచ్చి పడుకుని పోయినా కూడా తనే మొత్తం కూడా చేసింది అనమాట. సో ఏం చెప్పినా తక్కువే తన కోసం. సో అలా మా ఫ్రెండ్ కూడా వచ్చి మొత్తం అంతా కూడా సహాయం చేస్తుంది. ఇంకా మొత్తం మేము వాల్స్ నుండి మొత్తం కిటికీలకి, డోర్లకి అన్నిటికి కూడా మాట్లాడేసుకున్నాం అనమాట. మొత్తం అన్నిటికి కూడాని అన్ని ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము పెయింటింగ్ అనేది కలర్ అనేది చేంజ్ చేస్తున్నాం అనమాట. దట్టు ఇంతకు ముందు రాయల్ అని చెప్పారు, బట్ రాయల్ వేయకుండా ప్రైమర్ ఏదో అంటారంట. సో అది నాకు ఎగ్జాక్ట్ గా తెలీదు, అది వేస్తారు. లిటరల్లీ మేము లాస్ట్ టైం చాలా ఎక్కువ డబ్బులే వేస్ట్ చేసాం. 7 years back almost 50K పెట్టి మేము పెయింటింగ్ చేయించాం. కానీ అది మొత్తం కూడా ఒక 20,000 కూడా వర్త్ కాదంట. బట్ మోసపోయాంలేండి ఎలా అయితేని. ఇంకా మోసపోయినా ఇంకా అవన్నీ మాట్లాడకూడదు అని చెప్పేసి మేమేం మాట్లాడలేదు. బట్ ఈసారి మాత్రం మా చేతులతో మేమే కొనుక్కున్నాం కాబట్టి చక్కగా అంకుల్ కూడా బాగా మాకే మొత్తం చాయిస్ ఇచ్చారు, మీరు ఏది కొనుక్కున్నా మీ ఇష్టం అమ్మా అని చెప్పేసి. సో ఆయన కూడా మాకు చాలా ఇయర్స్ నుంచి తెలుసు కాబట్టి ఇంట్లో మా హస్బెండ్ లేకపోయినా వాళ్ళు ఉంటారు, తెలిసిన వాళ్ళే కాబట్టి దగ్గరుండి పెయింటింగ్ చేయించుకోవచ్చు బాగా చెప్పుకొని అని చెప్పేసి మేము ఆయనకు అప్పచెప్పాము. సో ఫస్ట్ ఆయన ఏమన్నారంటే ఫస్ట్ ఎక్కడెక్కడైతే చిన్న చిన్న ప్యాచెస్ లాగా ఉన్నాయో వాటన్నిటికీ కూడా పుట్టి పెడదామమ్మా, తర్వాత దాన్ని రఫ్ చేద్దాము, ఆ తర్వాత ఏమైనా ఇంకా ఏమైనా చిన్న చిన్న ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా చేసి అప్పుడు ఫస్ట్ సిమెంట్ ప్రైమర్ అనేది ఫస్ట్ వేద్దాము, సిమెంట్ ప్రైమర్ తర్వాత పెయింటింగ్ చేద్దామని చెప్పి అన్నారు. అంటే ఇవన్నీ వివరాలు ఎందుకు చెప్తున్నానంటే ఒకవేళ ఎవరైనా సరే పెయింటింగ్ చేయించుకుంటే వాళ్ళకు కూడా ఏమైనా మిస్టేక్ లేకుండా చక్కగా ఈ వీడియో ఎంతో కొంత యూజ్ అవుతుందని చెప్పేసి నేను మీకు చెప్తున్నాను. నేను బిర్లా వైట్లోని సిమెంట్ ప్రైమర్ అయితే తీసుకున్నాము. 4 లీటర్స్ 8 లీటర్స్ తీసుకున్నాం, కానీ మాకు 4 లీటర్స్ సరిపోయింది. సో దాన్ని ఫస్ట్ ఒక కోటింగ్ వేసేసి ఆల్మోస్ట్ ఒక పోట్ అంతా కూడా డ్రై చేస్తారనమాట. మొత్తం ఒక పోట్ అంతా కూడా బాగా డ్రై చేశారు. ఆ తర్వాత 2 కోటింగ్లు ఈ పెయింటింగ్ అనేది చేశారనమాట. సో ఫస్ట్ ఏంటంటే లోపల కబోర్డ్స్ అన్నీ కూడా మేము సీలింగ్కి ఏదైతే వైట్ వేయించామో కబోర్డ్స్ లోపల అంతా కూడా వైటే వేయించాము, ఎందుకంటే అది ఎవరు చూడరు, ఎవరికి కనిపించదు, ఏదైతే ఇంట్లో పర్వాలేదు అన్నట్లు వైట్ వేయించాము. మిగిలిన వాల్స్ అన్నిటికీ కూడా మొత్తము మేము పెయింటింగ్ అయితే చేయించామన్నమాట. సో సామాన్లన్నీ ఒకవైపు తీసుకోవడం ఒక ఎత్తు అయితే పెయింటింగ్ చేయడం అంతా కూడా ఇంకో ఎత్తు అయిపోయిందండి. ఆ తర్వాత క్లీనింగ్ చేయడము ఇంకో ఎత్తు అయిపోయింది.
ఇదంతా కూడా మొత్తం నేను 4 డేస్ది కలిపి ఒక వీడియో పెడుతున్నాను మీకు, ఒక్క రోజుదే కాదు, 4 డేస్ది కలిపి నాకు వీలైనంతలోని అన్నీ కూడా చిన్న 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 వీడియో క్లిప్పింగ్స్ అన్నీ కూడా తీసి మొత్తం మీకైతే పెడుతున్నాను. మొత్తం బట్టలన్నీ కూడా ఖాళీ చేసాము, అవన్నీ కూడా మూటలు కట్టడము, ఇంట్లో ఉన్న సామాన్లన్నీ కూడా తీసి బయట పెట్టడము, నేను ఏమైతే యూజ్ చేయనో ఆ సామాన్లన్నీ కూడా ఎవరికైతే యూజ్ అవుతాయో వాళ్ళకి నేను ఇచ్చేయడము, ఆల్మోస్ట్ చాలా వరకు ఇచ్చేస్తున్నాము. ఈ లోపలే అంటే ఇలా సామాన్లు ఉంటుండగానే పిల్లలకి అప్పుడే ఆన్లైన్ క్లాస్ అవ్వడము, నైట్ టైము అంటే కార్తీక్ది వాడికి ఆన్లైన్ క్లాస్ అవ్వడం నైట్ 7 నుంచి 9 వరకు, ఇంకా ఆ చెత్తలోనే పాపం కూర్చొని ఆన్లైన్ క్లాస్ అటెండ్ అవ్వడం అన్నీ కూడా చేశాడు. సో ఇలాగా 4 రోజులకు సంబంధించింది మొత్తం అంతా కూడా మీకు నేను అప్డేట్ ఇస్తున్నాను అనమాట. మొత్తం అంటే ఒకే రోజు కాదండి ఇదంతా కూడా. ఏమంటే నా వీడియో వల్ల అట్లీస్ట్ ఎంతో కొంత అయినా సరే మీకు యూజ్ అవుతుంది అన్నట్లు మీకు చెప్తున్నాను. పెయింటింగ్ చేసుకున్న అందరూ కూడా ప్రతిదీ కూడా చెప్పరండి, పూర్తిగా ఇది కూడా వాళ్ళ సౌకర్యం చూసుకొని వాళ్ళు చేసుకెళ్ళిపోతూ ఉంటారు. మన సౌకర్యం ఎవరు ఆలోచించరు, వర్కర్స్ ఎవరు కూడా, అది ఎంత తెలిసిన వాళ్ళైనా ఎంత తెలియని వాళ్ళైనా సరే. కాకపోతే ఈ అంకుల్ ఏమంటే మాకు తెలుసు కాబట్టి అట్లీస్ట్ మేము అన్ని చెప్పుకొని చేయించుకోగలిగాము. మీరు ఎప్పుడైనా సరే ఎవరైనా సరే పెయింటింగ్ చేసుకుంటే కనుక ప్రతిదీ కూడా మీరు చెప్పి చేయించుకునే దగ్గరుండి, వాళ్ళు ఏది కూడా పూర్తిగా చూడకుండా చేసేస్తుంటారు. మనం దగ్గరుండి ప్రతిదీ చేయించుకుంటేనే ఏదైనా అవుతుంది అనుకుంటారు. సొంత ఇల్లు ఉంటే చాలా సుఖం అని చెప్పి, మేబీ సుఖం అయ్యి ఉండొచ్చు, కానీ సొంత ఇల్లు ఉంటే దానికి పెట్టిన డబ్బులతో ఇంకొక ఇల్లు కొనుక్కోవచ్చేమో అని అనిపిస్తుంది నాకైతే. ప్రతిసారి ఎవ్రీ ఇయర్ మాకు ఏదో ఒకటి ఇంటికి వస్తూనే ఉంటది, ఎవ్రీ ఇయర్ మేము ఇంటికి పెడుతూనే ఉంటాం డబ్బులన్నీ కూడా. సో సొంత ఇల్లు అనేది ఒక సేఫ్టీ, మనకి ఎప్పుడు ఎవరు ఏమి అనరు అని ఒక భరోసా ఉంటుంది. కానీ దానికి పెట్టిన డబ్బులతో ఒక సైటో ఒక ఇల్లు కొనేసుకోవచ్చు అనమాట. నేను ఎప్పుడు అదే ఫీల్ అవుతూ ఉంటాను. బట్ ఇది అప్పుడప్పుడు జరుగుతుంటది, ఇంకా తప్పదు. సో అలాగ మొత్తం వంటగదిలో అయితే ప్రజెంట్ మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా క్లీనింగ్స్ అయితే ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే పెయింటింగ్ చేసినప్పుడు కింద ఒక తడి క్లాత్ ఇవ్వాలి వాళ్ళకి. తడి క్లాత్ ఇస్తే పెయింటింగ్ పడిన వెంటనే కూడా కింద పెయింట్ అది పడిపోయిన వెంటనే కూడా వెంట వెంటనే తుడిచేస్తుంటారు అనమాట. లేకపోతే అది ఇంకా డబుల్ వర్క్ అవుతుంది బాగాని. సో అది కూడా మేము మిస్టేక్ చేసాము. అదైతే మాకు ఒక రోజంతా కూడా మాకు ఆ పెయింట్ రిమూవ్ చేసినప్పటికే ఒక రోజంతా కూడా పట్టిందనమాట. సో అది అలా లోపలంతా కూడా మొత్తం పెయింటింగ్ వర్క్ అయితే అయిపోతుంది. ఫస్ట్ రూమ్స్ అన్ని కూడా చేసేస్తున్నాము, చేస్తారు. తర్వాత ఇంకొక అబ్బాయిని కూడా అడిషనల్గా పెట్టి ఇక్కడ బాల్కనీలో ఉన్న గేట్లకు కానీ గ్రిల్స్కి కానీ మొత్తం అంతా కూడా పెయింటింగ్ చేస్తున్నారు. ఇక్కడ నాకు ఆల్మోస్ట్ 3 డేస్ నుండి అస్సలు నిద్ర లేదు, ఫుల్ హెక్టిక్గా ఉంది వర్క్.
ఫేస్ అంతా కూడా నీరసం అయిపోయింది. నిద్ర ఒక పక్క నిద్ర, ఇంకో పక్క చికాకు, అంటే మనస్ఫూర్తిగా తినలేకపోయే వాళ్ళమి, మనస్ఫూర్తిగా ఉండలేకపోయే వాళ్ళమి. వంట కూడా సరిగ్గా అవ్వకపోయేసరికి ఎవ్రీడే మా ఫ్రెండే మాకు తీసుకొచ్చి ఫుడ్ పెట్టేదండి. 2 పూటలకు సరిపడా తీసుకొచ్చేది. ఒక్కొక్కసారి తనకు అవ్వకపోతే మాకు ఫుడ్ బయట నుంచి తెప్పించి ఇచ్చేసేది అనమాట. చెప్తున్నాను కదా, తనకి ఏ విధంగా కూడా మేము ఏం చేసినా తక్కువే. చాలా వీడియోస్లో తన కోసం నేను అందుకే చెప్తుంటాను, ఇలాంటి ఫ్రెండ్ ఒక్కరికైనా ఒక్కలైనా ఉండాలి. 10 మంది ఫ్రెండ్స్ ఉన్నా లేకపోయినా పర్లేదు, కానీ ఇలాంటి ఫ్రెండ్ ఒక్కరుంటే చాలని అందుకే అంటుంటాను అనమాట. మనం నవ్వుతూ ఉన్నప్పుడు మన దగ్గరికి వచ్చి చేరే కంటే కూడా మనం కష్టంలో ఉన్నప్పుడు, మనం ఎక్కువ ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు మనకు ఒక మంచి ఫ్రెండ్ ఉంటే చాలు. లాస్ట్ ఇయర్ నా సర్జరీ టైంలో కానివ్వండి, మా అక్క వాళ్ళ అబ్బాయి యాక్సిడెంట్ అయినప్పుడు నేను పిల్లల్ని వదిలేసి అలా తిరుగుతుంటే కూడా తను చూసుకోవడం, మా ఇంటిని చూసుకోవడం, కోవిడ్ టైంలో ఒకటి కాదు ఏదైనా సరే తనైతే మాత్రం మాకు ఎప్పుడు కూడా ఒక అండగా ఉండి, చెప్తున్నాను, ఒక మదర్గా, ఒక సిస్టర్గా, ఒక ఫ్రెండ్గా, ఒక బ్రదర్గా అన్ని విధాలుగా నాకు తోడుగా ఉండి ప్రతిదీ కూడా చేస్తుంది అనమాట. వీడియోస్లో చెప్పుకోని ఎక్కువ కూడా ఎప్పుడు ఎందుకులే దిష్టి తగులుతుందేమో మా ఇద్దరికి అన్నట్లు చెప్పను అనమాట. బట్ కొన్ని కొన్నిసార్లు చెప్పాలి, చెప్పకపోతే ఎలా తెలుస్తుంది మా ఇద్దరి మధ్య బాండింగ్. సో అందుకే చెప్తున్నాను. చెప్పాను కదా నవరాత్రులకి ఎవ్రీ ఇయర్ అన్నీ క్లియర్ చేసుకుంటానని చెప్పి ఇక్కడ మొత్తం డబ్బాలన్నీ కూడా తోమేసింది తనేని. మొత్తం ఇక్కడ మొత్తం టైల్స్ కానీ అండ్ అలాగే కిచెన్ ప్లాట్ఫామ్ కానీ అన్నీ కూడా టిన్నర్ పెట్టేసి ఆ పెయింట్లు చిన్న చిన్న మరకలు పడిపోతే అవి కూడా మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. అండ్ చిన్న చిన్న జిడ్డు కూడా ఉంటే అదంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. అండ్ కబోర్డ్లు అన్నీ కూడా మొత్తం క్లీన్ చేస్తానండి. ఇల్లంతా క్లీన్ అయిన తర్వాత మరొక వీడియో ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఇంటిదంతది కూడా నేను వీడియో అయితే షేర్ చేయలేదండి. జస్ట్ ఎంతవరకు వర్క్ అయిందని మాత్రమే షేర్ చేస్తున్నాను. ఫైనల్గా కిచెన్ మాత్రం మీకు చూపిస్తున్నానండి. ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే చాలా రోజుల తర్వాత ఈ జిడ్డు జిడ్డుగా ఉన్న కిచెన్ అంతటినీ కూడా అబ్బా ఎంత ప్రశాంతంగా చేసుకోవాలని అనిపించింది. ఇక్కడ నేను వీలైతే చిమ్నీ కానీ లేదా ఒక ఎగ్జాస్టర్ ఫ్యాన్ కానీ కొనుక్కుంటాను. లేకపోతే అసలు కబోర్డ్లన్నీ కూడా చాలా అసలు జిడ్డు పట్టేస్తున్నాయి, చేయలేకపోతున్నాను, మెయిన్గా మెయింటైన్ చేయలేకపోతున్నాను, అంతే ఇంకేం లేదు. సో డబ్బాలు ఎప్పటికప్పుడు తోముకొని ఇవన్నీ వీటితోనే నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఏదో ఒకటి ఫైనల్గా అది కూడా నేను మీకు చూపిస్తాను డెఫినెట్గా. ప్రజెంట్ అయితే నా దగ్గర ఎలాగో మన స్టోర్లోని పూజ సామాన్లు అన్నీ ఉంటాయి కాబట్టి పూజ సామాన్లు అన్నీ కూడా రెడీ పెట్టుకున్నట్లే. కిచెన్ కూడా ఆల్మోస్ట్ అంతా క్లియర్ అయిపోయింది, ఇల్లు అంతా కూడా క్లియర్ అయిపోద్ది. నేను అది కూడా వీడియో పెడతాను ఈ వీడియో తర్వాత. అండ్ ఇక్కడైతే స్టవ్ను కూడా చాలా నీట్గా చేసుకున్నాను. చిన్న చిన్న బాగా జిడ్డు పెట్టేసిన మరకలను కూడా ఒక ఐరన్ బ్రష్ పట్టుకుని నీట్గా క్లీన్ చేస్తాను అనమాట. ఆ ఐరన్ బ్రష్ లింక్ నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను, ఎందుకంటే అది లింక్ నాకు దొరకట్లేదు, నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. సో ఐరన్ బ్రష్తో మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ప్రజెంట్ కిచెన్ వర్క్ అయితే క్లీన్ చేస్తాను అనమాట. తర్వాత ఈ హాల్ ఇవన్నీ ఉన్నాయని చెప్పాను కదా, అదే ఎక్కువ పెయింట్ పడిపోయిందని చెప్పి అవన్నీ కూడా గోకుతూ మొత్తం అన్నీ కూడా క్లీన్ చేస్తున్నాము. దీనికి ఆల్మోస్ట్ మాకు ఒక రోజంతా పట్టిందండి మొత్తం ఇదంతా కూడా క్లీన్ చేసి మొత్తం బాల్కనీ ఇదంతా కూడా క్లీన్ చేయడానికి. సో మా ఫ్రెండ్, నేను, మా పిల్లలు, మా హస్బెండ్ అందరం కలిపి కష్టపడితేనే అవుట్పుట్ అనేది వచ్చిందనమాట. సో ఫైనల్ అవుట్పుట్ అనేది ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు డెఫినెట్గా షేర్ చేస్తాను. సో ఈ వీడియోనైతే ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వీడియోని మొత్తం క్లీన్గా ఉన్నవి మొత్తం అంతా కూడా ఎక్కడెక్కడ ఎలాగా ఆర్గనైజ్ చేశాను అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే డెఫినెట్గా షేర్ చేస్తాను. ఇక్కడితో అయితే వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీ నవరాత్రి పూజ పనులు కానీ క్లీనింగ్ వర్క్స్ కానీ ఎంతవరకు వచ్చాయనేది నాతో కామెంట్స్లో చెప్పండి. నేను వీలైతే పెయింటింగ్స్ కూడా ఎక్కడ ఎలా వేయించాను, రూమ్స్లో కానీ అన్నీ కూడా ఎలా వేయించాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. అండ్ వీడియో క్వాలిటీ బాగాలేకపోయినా డిస్టర్బెన్సెస్ వచ్చినా I'm really sorry. అస్సలు డిస్టర్బెన్స్గా ఉంది, ఎందుకంటే మా ఇంటి పక్కన వర్క్ అవుతుంది. సో అందుకే చాలా చాలా డిస్టర్బెన్స్గా ఉందన్నమాట. సో మరొక వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను.